మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమాజకృతుతే సతీ ఫలయా బ్రహ్మ హరి హరాయ త్రిగుణాత్మే సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి డిసెంబర్ వరకు ధనుస్సు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చింది అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. మరి ఈ ధనుస్సు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, స్థానము, విద్యాపరంగా చూసుకుంటే మంచి విద్య, తెలివితేటలు, ఆలోచన బాగుంది. మరి పెద్ద పెద్ద కార్యక్రమాలు కూడా కొన్ని పూర్తి చేయాల్సిన యోగం కూడా వీళ్ళ పేరులో కనబడుతుంది. మరి రియల్ ఎస్టేట్లో కానీ రాజకీయంలో కానీ చాలా వరకు అభివృద్ధిగా రావాల్సిన కళ కనబడుతుంది. మరి ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ నరఘోష ఎక్కువగా కనబడుతుంది. అంటే ప్రజా దిష్టి, బాగున్నారు బాగున్నారు, వీళ్ళకేమి తక్కువ, పెద్దవాళ్ళ తరపు నుంచి వస్తుంది డబ్బులు, వీళ్ళ దగ్గర లక్ష్మి ఉంది, బాగున్నారు బాగున్నారని ఓని ఏడుస్తున్నారు. జడము తీరిక ఉండదు, దమ్మిడ ఆదాయం ఉండదు. ఎంత సంపాదించినా కూడా తినేదానికి దాని దానికి మందమే పోతుంటుంది. మరి వీళ్ళకి కళ్యాణాలు కూడా కొన్ని అనుకున్న కళ్యాణం కూడా అదిగో ఇదిగో అంటారు, అదిగో అయిపోతుంది ఇదిగో అయిపోతుంది అనుకుంటారు, కానీ దగ్గరికి వచ్చి బ్రేక్ అయిపోతుంటుంది. కళ్యాణ విషయంలో వచ్చేసి వీళ్ళకి డిస్టర్మెంట్ అవుతుంటుంది. అబ్బాయిలు అమ్మాయిలు కానీ, అబ్బాయిలు అబ్బాయిలను అమ్మాయిలు కానీ వాళ్ళకి కళ్యాణ యోగం అనుకుంటారు, అనుకోగానే దగ్గరికి రాగానే ఏదో ఒక డిస్టర్మెంట్తో అయిపోతుంటాయి. ఆ సంవత్సరం ఆ నెల టయాం కల్లా కళ్యాణం కావాల్సినవి కూడా వాళ్ళ మీద కొన్ని నాగసర్ప దోషాలు కొన్ని కనబడుతున్నాయి. నాగసర్పం అంటే పాము దోషం. ఆ పాము దోషం వలన వాళ్ళిద్దరికీ కళ్యాణ యోగము, అక్షంతల యోగము, బంధం అనేది దగ్గరకు వస్తుంటుంది, బ్రేక్ అయిపోతుంటుంది. మరి ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట గడియలు కొన్ని రాబోతున్నాయి. మరి ఇలా జాతక యోగంలో ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. ఒక పెద్ద స్థాయిగా వెదగాల్సింది కూడా వీళ్ళు చేసే కంపెనీలో కానీ, వీళ్ళు చేసే ఉద్యోగంలో కానీ, వీళ్ళు చేసే బిజినెస్లో కానీ ఒక పెద్ద స్థాయిగా వెదగాల్సిన టైం అనేది రాబోతుంది. మరి ఇలా జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే మరి ఇంట్లో కూడా కొంచెం మనశ్శాంతి అనేది ఉండదు. ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా సంతోషం ఉండదు. భార్యాభర్తల మధ్యలో మధ్య వాళ్ళు కొన్ని సికాకులు ఎక్కువగా కనబడుతున్నాయి. అంటే మధ్య వాళ్ళు కొన్ని లేనిపోయిన నిందలు కొన్ని చెబుతుంటారు.
ఆయన భార్య మీద కానీ భర్త మీద కానీ లేనిపోయిన ఆలోచనలు కొన్ని చెప్పి వాళ్ళ సంసారాన్ని భంగం చేయాలని చూస్తుంటారు. కాబట్టి వాళ్ళ సంసారం భంగం అవుతుందంటే అది ఎందువల్ల అవుతుందంటే మధ్య వాళ్ళ మాటల వల్ల అవుతుంది, మధ్య వాళ్ళ మాటలు విన్నదాని వల్ల అవుతుంది. వాళ్ళ సొంతంగా ఆలోచించి నేను తప్పు చేస్తున్నాననేది కొంచెం తెలుసుకోవాలి. మరి అది తెలుసుకోవాలంటే వీళ్ళ మీద నాగగ్రహాలు కొన్ని కనబడుతున్నాయి, నాగ సర్పాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఆ దోషాలకి అన్నిటికీ శాంతం చేసుకోవాలి. మరి ఆ దోషాలు అన్నిటికీ శాంతం చేయించుకునేట్టుకైతే ఇలా యోగము రాజయోగం, పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, వ్యవసాయ రంగంలో అభివృద్ధి, తర్వాత గవర్నమెంట్ డిపార్ట్మెంట్లు కానీ ప్రైవేట్ డిపార్ట్మెంట్లో కానీ వీళ్ళకి కొన్ని చేంజెస్ రాబోతున్నాయి. వ్యవసాయంలో కూడా కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి వ్యవసాయంలో కూడా కొన్ని మార్పులు చేంజెస్ కూడా కొన్ని రాబోతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి రావలసిన సమస్య, భూమి సమస్య కానీ ఇల్లు సమస్య కానీ ఎన్నో రోజుల నుంచి ఆగిపోయిన సమస్యలు కూడా ఇప్పుడు మొదలు కావాల్సి వస్తుంది. కోర్టు సమస్యలు కూడా ఎన్నో రోజుల నుంచి చికాకు పడుతూ, గొడవలు పడుతూ, చికాకు అయిపోయి బాధలు పడుతూ ఎన్నో రోజుల నుంచి బాధపడే వాళ్ళకు కూడా ఆ కోర్టు కానీ ఆ పోలీస్ స్టేషన్ సమస్య కానీ తొలగిపోయే జాతకం అనేది దగ్గరికి వచ్చింది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు అనుకున్న కోరికలు నెరవేరాల్సిన టైం ఉంది. మరి వీళ్ళ పేరు బలంలో పెద్దవాళ్ళు సంపాదించిన ఆస్తి, పెద్దవాళ్ళు సంపాదించిన గృహాలు, పెద్దవాళ్ళు సంపాదించిన సంపద ఇలా జాతకంలో రాబోతుంది. మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా మనశ్శాంతి అనేది ఉండదు. ఏదో ఒక సమస్య దగ్గరకు వచ్చేది దూరం కావటం, అనుకున్నది అనుకున్న టయానికి కాకోకుండా ఉండటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఒత్తిడి, ఇంట్లో ప్రశాంతత ఉండదు, ఏదనుకున్నా వీళ్ళకి కలిసి రాదు, ఇలా ఇంటి మీద వీళ్ళ మీద నరదిష్టి ప్రభావం ఒకటి, తర్వాత వీళ్ళకి దగ్గర దాపులో ఉండవలసిన స్నేహితులు మిత్రులు కానీ సంబంధించిన వాళ్ళు కానీ వీళ్ళ మీద కొంత ప్రయోగాన్ని పంపిస్తుంటారు. చెడు కర్మదోష నివారణ, నరదిష్టి కర్మదోష నివారణ ప్రయోగము, శాతబడి చెడు ప్రయోగము, చెల్లావతి, బాలావతి, కట్టావతి, పూజావతి ఇలాంటి కొన్ని చెడు పూజలు ఇలా జరుగుతుంటాయి. ఆ చెడు పూజలు జరిగిన కాడి నుంచి ఇలా మైండు, మనస్సు, మనస్తత్వం ఒక రకం ఉండదు.
పది నిమిషాలు బాగుంటే పదహైదు నిమిషాలలో ఏదో ఒక సమస్య వచ్చి పడిపోతాడు. మరి ఇలాంటి సమస్యలతో సతమతమయ్యే వాళ్ళందరికీ మీరు పూజించాల్సింది జయ శ్రీరాముని పూజించాలి. ఆ రాముణ్ణి పూజించాలి. మీకు దగ్గరలో ఉండాల్సిన రామాలయం దగ్గరికి వెళ్ళి మనస్ఫూర్తిగా మీరు ఆ రాముణ్ణి, సీతమ్మ తల్లిని, ఆంజనేయ స్వామిని మనస్ఫూర్తిగా మీరు పూజించినట్టుగైతే అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. ఎన్నో రోజుల నుంచి కావలసిన కొన్ని పనులు కానీ, లేట్ అయిపోయిన కొన్ని పనులు కానీ అయ్యి అతి దగ్గరలో కొన్ని రాబోతున్నాయి. తొందరపాటు అనేది ఎక్కువగా ఉండకూడదు. ఎవరినైనా సరే గుడ్డిగా నమ్మొద్దు. మీరు చేసే ప్రయత్నాలు, ప్లానింగు, ఐడియాలు ఆలోచించి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు ఉన్నాయి. మరి మీరు ఆ రాముణ్ణి మీరు పూజించినట్టుగైతే అన్ని విధానాలుగా బాగుంటుంది. మరి దీంతో పాటు మీ కుటుంబం మీద, మీ మనవల మీద, మనవరాల మీద, మీ మీ మీద, ఎవరి మీద కానీ ఒకరి మీద నాగదోష ఎఫెక్ట్ కనబడుతుంది. ఆ నాగదోష ఎఫెక్ట్ వలన మీకు ఇంట్లో మనశ్శాంతి లేక లేకోకుండా ఉండటం, కొన్ని కళ్యాణాలు దగ్గరకు వచ్చి దూరం కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, డబ్బులు నిలబడుకోకుండా ఉండటం, మానసికమైన ఒత్తిళ్లు కొన్ని ఉండటం, ఇలాంటి సమస్యలు చాలా వరకు చాలా చాలా వరకు కనబడుతుంటాయి. మరి ఇంట్లో ఆడవాళ్ళ పెత్తనం ఎక్కువగా కనబడుతుంటుంది. కానీ అలాంటప్పుడు మీరు తొందరపడి సికాకు పెట్టుకోవద్దండి. కాబట్టి మీ చేతనైనంత వరకు చెప్పి చూడాలి. మీ చేతనైనంత వరకు చెప్పిన తర్వాత కూడా వినకోకుండా ఉండేట్టుగైతే ఆమె మీద ఏదో గ్రహాలు ఘోషిస్తున్నాయని అర్థం. మరి ఆ గ్రహాలు ఘోషించుకోకుండా పూజాబలం చేయాలంటే మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి నాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే ఆమె మీద ఏముంది, ఆ ఇంట్లో ఏముంది, పిల్లల మీద ఏముంది, తండ్రి మీద ఏముంది, పిల్లలు, కుటుంబము, భార్య భర్తలు, కుటుంబంలో పెద్దవాళ్ళ నుంచి ఏమేమి జరుగుతుందనేది కూడా అంజనం వేసి చక్రం వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా మన దగ్గర పరిష్కారం దొరుకుతుంది. తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్ మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.